క్రీస్తునందు సహోదరులైన ప్రతి ఒక్కరికి, స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నామండి. క్రైస్తవ కీర్తన నుంచి 270 నెంబర్ పాట అండి. మేలుకో మేలుకో ఓ క్రైస్తవ. మేలుకో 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 ఓ క్రైస్తవా, మేలుకో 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 ఓ క్రైస్తవా, మేలుకొని జీవితము సరిదిద్దుకో, మేలుకొని జీవితము సరిదిద్దుకో, మేలుకో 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 ఓ క్రైస్తవా. పాపమనే నిద్రలో మునిగి ఉన్న నీవు రక్షణనే సిలువలో తేలకోనినా, పాపమనే నిద్రలో మునిగి ఉన్న నీవు రక్షణనే సిలువలో తేలకోనినా, జీవితం వ్యర్థము అంతము నాశనం, జీవితం వ్యర్థము అంతము నాశనం. మేలుకో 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 ఓ క్రైస్తవా, శాపమనే భారములో మూల్గుచున్న నీవు జీవమనే ముద్రతో బ్రతుకకోనినా, శాపమనే భారములో మూల్గుచున్న నీవు జీవమనే ముద్రతో బ్రతుకకోనినా, మరణము తప్పదు రక్షణ దొరకదు, మరణము తప్పదు రక్షణ దొరకదు. మేలుకో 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 ఓ క్రైస్తవా. లోకమనే సముద్రాన ఈదుచున్న నీవు సిలువయనే నావలో తేలకుండునా. లోకమనే సముద్రాన ఈదుచున్న నీవు సిలువయనే నావలో తేలకుండునా. విజయము పొందవు పరమునా చేరవు. విజయము పొందవు పరమునా చేరవు. మేలుకో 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 ఓ క్రైస్తవా. నీతి రాజు నీడలో నిలచియుండుము, మహిమరాజు మహిమకై వేచియుండుము. నీతి రాజు నీడలో నిలచియుండుము, మహిమరాజు మహిమకై వేచియుండుము. వాక్యము విడువకు, ప్రార్థన మానకు. వాక్యము విడువకు, ప్రార్థన మానకు. మేలుకో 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 ఓ క్రైస్తవా. ఈ లోకం నీది కాదు నీతి పౌరుడా, పరలోకం నీ కొరకై వేచి ఉన్నది. ఈ లోకం నీది కాదు నీతి పౌరుడా, పరలోకం నీ కొరకై వేచి ఉన్నది. అందుకో ఈవిని, హత్తుకో యేసుని. అందుకో ఈవిని, హత్తుకో యేసుని. మేలుకో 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 ఓ క్రైస్తవా. ఈ అవకాశం నాకు ఇచ్చిన సహోదరులు సాయి గారికి, వారి సంఘానికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.